జై శ్రీరామ్. అఖండ భారతావని నుంచి విడిపోయిన ఎన్నో దేశాలు కూడా హిందూ సామ్రాజ్యాలుగానే మనుగడ చాలా వరకు కొనసాగించాయి. కానీ కొన్ని పరిస్థితుల ప్రభావం వల్ల అన్యమతస్థులు ప్రేరణ కానివ్వండి, వాళ్ళ ప్రభావం వల్ల కానివ్వండి, అలా అవి మారిపోయాయి. కానీ భారతదేశం వేదాలు పుట్టిన పవిత్ర భూమి, వేదభూమి, పుణ్యభూమి, యోగభూమి అయిన భారతదేశం మాత్రం అన్యమతస్థులు కొన్ని వందల వేల ఏండ్లు పరిపాలించినా కూడా తన వ్యక్తిత్వాన్ని కోల్పోలేదు. తన్ను తాను రక్షించుకుంటూ తన ధర్మాన్ని కాపాడుకుంటూ వస్తున్నది మన జాతి. 72 కోట్ల నాడుల్లో ఈ వేద సంస్కృతి నిండి ఉన్నది, నిత్యం ప్రవహిస్తూ ఉన్నది. కాబట్టి ఇది ఇలా మన వేద సంస్కృతి మనుగడ సాగిస్తూ ఉన్నది. ఇలాంటి వాటిని అన్నింటినీ కూడా వాటికి ఊపిరి పూసి జీవం పోసిన మహనీయులు ఎవరు? మహర్షులు, మునులు, తపస్సంపన్నులు, మహాజ్ఞానులు, మహాగురువులు, ఇలాంటి వాళ్ళందరూ కూడా వాటికి జీవం పోస్తున్నారు. అలాగే మనకి వేద గణిత విజ్ఞాన ఋషి అయిన మన రేమెళ్ళ అవధాని గారు కూడా వారి వంతు వారు సహాయం చేస్తున్నారు. ఎట్లా అంటే వేదగణితాన్ని అందరికీ అందివ్వటం అదొక గొప్ప యజ్ఞం అయితే, ఈ మధ్యకాలంలో అంధులకు కూడా వారు ఈ క్రమాన్ని అందిస్తున్నారు. ఇది అంధులకు సంబంధించిన ఆ లిపిలో ఈ వేదగణితాన్ని రూపొందించి వందల మందికి అంధులకు కూడా ఇది అందించటం ఈ మధ్యనే చేశారు వారు. ఇది నభూతో న భవిష్యతి, ఎవరు చెయ్యరు, చెయ్యలేని ప్రయత్నం, మహాయజ్ఞం ఇది వారికే సాధ్యమైంది. అందుకనే ఆనాటి ఋషుల్లో మన రేమెళ్ళ అవధాని గారిని కూడా వేద విజ్ఞాన శాస్త్ర మహర్షిగా మనం భావించాలి. అది అందరి భావన అది. అలాంటి వారు ఇప్పుడు మనకు ఎన్నో విషయాలు వేదశాస్త్రంలో ఉన్న ఆధునిక విజ్ఞాన విషయాలన్నింటినీ కూడా మనం వివరించడానికి మరికొన్ని విషయాలు మనకు చెప్పబోతున్నారు. చాలా ధన్యవాదాలండి.
నమస్కారం.
అయ్యా, గణితానికి సంబంధించిన సంఖ్యామానాన్ని ఈ చెప్పే మంత్రం కానీ ఏదైనా ఉందంటారా?
మనం మహాశివరాత్రి నాడు అత్యంత భక్తి యోగంలో ఉంటూ మన ఇళ్లలో అభిషేకాలు చేసుకుంటూ ఉంటాం. అవకాశం ఉంటే దివ్య క్షేత్రాలు పెడుతూ ఉంటాం. లేదా కాశీ, రామేశ్వరం లాంటి ప్రదేశాలకు వెళ్ళి అక్కడ అభిషేకాలు చేసుకుంటూ ఉంటాం. మా దేశం అంతా మారుమోగిపోతూ ఉంటుంది. దేశం ఏమిటి అసలు, ప్రపంచం అంతా మారుమోగుతూ ఉంటుంది. ఆ మారుమోగేటటువంటి ఆ రోజుని చెప్పేటటువంటి మంత్రాలన్నీ కూడా సంఖ్యలతో ఉన్నటువంటి మంత్రాలు చదువుతారండి. ఆశ్చర్యం ఇస్తుంది అసలు. అందులో నమ్మకం చమకం అని చెబుతూ ఉంటాం మనం. ఆ నమ్మకంలో పరమేశ్వరుని యొక్క విశ్వ వ్యాపకత్వాన్ని వర్ణించేటటువంటి పదాలతో నిండి ఉన్నది నమ్మకం. అది నిజంగా అదొక ఉపనిషత్తు. దాన్ని అలా ట్రీట్ చేస్తారు. అయితే రుద్రాంశతోటి దాన్ని వర్ణించిన తర్వాత శాంతింప చేయడానికి చమకం అనే భాగాన్ని చదువుతారు. ఇందులో ముఖ్యమైనటువంటిది ఆఖరిని ఓం ఏకాచ మే తిస్రశ్చ మే పంచచ మే సప్తచ మే నవచ మే ఏకాదశి చ మే త్రయోదశి చ మే పంచదశి చ మే సప్తదశి చ మే నవదశి చ మే ఏకవింశతిశ్చ మే త్రయోవింశతిశ్చ మే పంచవింశతిశ్చ మే సప్తవింశతిశ్చ మే నవవింశతిశ్చ మ ఏకత్రిగుంశచ్చ మే త్రయస్త్రిగుంశచ్చ అంటూ అలాగా మంత్రం, ఇంకో మంత్రం కూడా ఉంది. ఇవన్నీ కూడా అందులో పరమేశ్వరుణ్ణి నువ్వు 1, నువ్వు 3, 5, 7, 9, 11, 13, 15, 17, 19, 21, 23, 25, 27, 29, 31, 33. ఏమిటండి ఈ నెంబర్లు? అది అయిపోయిన తర్వాత వెంటనే మే చతస్రశ్చ మే అష్టౌచ మే అంటూ ఇంకో మంత్రం అనుకుని అందులో నాకు 4, 8, 12, 16, 20, 24, 28, 32, 36, 40, 44, 48 అని చెప్పి మళ్ళీ ఇంకో మంత్రం వస్తుందండి. ఇది మామూలుగా అర్థం మనం చూసుకోము. మనకి శివుని యందు అపారమైనటువంటి భక్తితోటి మనం అక్కడ పంచామృతాలతో చాలా విశేషంగా అభిషేకం చేసుకుంటూ ఉంటాం. ఇది ముందు ఎక్కడున్నాయని చెప్పడానికి ఇది చిన్న ఉదాహరణ. ఇంకొక ఉదాహరణ ఉందండి అసలు. కృష్ణ యజుర్వేదంలో 7వ కాండలో 2వ పన్నం అంతా కూడా నెంబర్తో నిండిపోయింది. అసలు మొత్తం చాప్టర్ చాప్టర్ అంతా కూడా అన్ని నెంబర్లే. ఇది కాకుండా మనకి అభిషేకం చేసేప్పుడే మహన్యాసపూర్వక రుద్రాభిషేకం చెబుతుంటారు. మహన్యాసంలో మనకి ఇంకొక మంత్రం ఉందండి. దాని విశిష్టత ఏంటంటే, అంటే మొదలు మంత్రాలు చెప్తున్నాను, తన అర్థాలు భావాలు విడిగా చెప్పుకుంటా ఉంది.
ఓకే.
డెసిమల్ ఈవేళ ప్రపంచంలో అన్ని రంగాల్లోనూ కూడా విశేషమైనటువంటి పురోగతి కనిపిస్తుంది ఈ మోడర్న్ సైంటిఫిక్ అండ్ టెక్నాలజికల్ డెవలప్మెంట్స్లో. వీటన్నిటికీ గణితం ప్రారంభం, దానికి ఏమంటారు, పునాది లాంటిది. ఆ పునాదికి పునాది ఏమిటంటే భారతీయులకు అనుకున్నటువంటి డెసిమల్ నెంబర్ సిస్టమ్ అండి. పునాదికి పునాది.
ఈ మాట ఎవరన్నారంటే ఐన్స్టీన్ అన్నాడు. ఇది నేనన్న మాట కాదు, ఇంకోటన్న మాట కాదు.
హుహుహు.
అతను ఒక గొప్ప మాట. నా ఈజీ కూడా MC² అనేటటువంటి సూత్రం ప్రపంచవ్యాప్తంగా చాలా ప్రసిద్ధి పొందింది. అది ఉదాహరణ చెప్పాలంటే పెద్ద బిల్డింగ్ మీద ఆఖరి 14 అంతస్తుల భవనం అంటే ఆ 14 అంతస్తు భవనం మీద ఎగరేసినటువంటి జెండా లాంటిది నా ఈజీ కూడా MC² అంత ఉన్నతంగా ఉంది. కానీ అది దేని మీద ఆధారపడింది? అది ఇంత భవనం మీద ఆధారపడింది. ఆ భవనం మీద దేని మీద ఆధారపడింది? అది ఆ కింద ఉన్న పునాది మీద ఆధారపడింది. ఆ పునాది లేకపోతే బిల్డింగ్ లేదు, నా జెండా కూడా అక్కడ ఉండే పరిస్థితి కాదు. అంత గొప్పది ఏమిటంటే డెసిమల్ నెంబర్ సిస్టమ్.
అబ్బా! హ్మ్.
ఆ డెసిమల్ నెంబర్ సిస్టమ్ కనుక్కున్నటువంటి భారతీయులకి నేను శాశ్వతంగా నా నమోవాకాలు అంటూ చెప్తాను. అతను గొప్ప వాక్యం చెప్తాడండి.
హ్మ్. అంతటి వాడు మరి ఆ మాట హ్మ్.
అతను అన్న మాట అంటే సిగ్నిఫికెన్స్ డెసిమల్ నెంబర్ సిస్టమ్కి ఎంత గొప్పది.
హ్మ్.
డెసిమల్ నెంబర్ సిస్టమ్ అంటే ఏమిటంటే 1, 10, 100, 1000, మనం ఒకట్ల స్థానం, పదుల స్థానం, వందల స్థానం చెప్తున్నాం తెలుగులో అయితే. అయితే ones place, tens place, hundreds place అని చెప్పుకుంటూ వస్తామండి. ఇది మనకు రోమన్ నెంబర్ అని మనం అవి ఉన్నాయి, ఎల్ షేప్లోను ఎక్స్ షేప్లోనూ ఉంటాయి. అందులో లేదు ఈ గణితం, ఇది మన దాంట్లో వచ్చింది.
హుహు.
ఆ మంత్రం ఏంటంటే ఏకాచ దశ శతంచ సహస్రం చాయుతంచ నియుతంచ ప్రయుతంచ అర్బుదంచ అన్యర్బుదంచ సముద్రంచ మధ్యంచ అంతశ్చ పరార్థశ్చ తన్మే మనశ్శివ సంకల్పమస్తు అని శివ సంకల్పాలను ఒక భాగం వస్తుంది మనకి మహాన్యాసం పారాయణ చేసేప్పుడు.
హుహుహు.
అందులో ఒక మంత్రం అండి. ఆ మంత్రానికి అర్థం ఏమిటంటే 1, 10, 100, 1000 నెంబర్లే చదువుతాడండి, ఏమీ చెప్పడం అంతకంటే.
హుహుహు.
అటువంటి పరమేశ్వర నీకు నమస్కారం అని.
హుహు.
అంటే ఈ గణితం ఇందులో ఎప్పుడు కూడా విషయాన్ని ప్రతిపాదన చేయడం, దాంట్లో ఈ విషయాన్ని అందించడంలో 2-3 పద్ధతులు ఉంటాయండి.
అన్నీ హుహు.
ముందర సూత్రప్రాయంగా విషయాన్ని చెప్పేయడం, దానికి భాష్య రూపంలో విషయాన్ని వ్యక్తీకరణ చేయడం.
అదే. హ్మ్.
ఏమిటి ఇందాక చెప్పినటువంటి ఈ 1, 10, 100, ఇందులో ఒక విశేషం ఏంటంటేనండి, మనకు కొన్ని కొన్ని అంకెల్లో అంటే ఒకటి తర్వాత ఒక సున్నా పెడితే ఒక్కొక్క కొత్త కొత్త పదం ఏర్పడుతుంది. ఒకటి పక్కన సున్నా పెడితే 10 అంటే దాని దశ అన్నారు. ఇంకో సున్నా పెట్టామనుకోండి 100 తెలుగులో అయితే, సంస్కృతంలో శతం. ఇంకో సున్నా పెట్టామనుకోండి 1000, ఏమంటే దాన్ని సహస్రం. విచిత్రం ఏంటంటే ఈవేళ మనకు ఆధునిక విజ్ఞానంలో అంటే ఇంగ్లీష్లో నేర్చుకున్నా తెలుగులో నేర్చుకున్నా కానీ నెక్స్ట్ సున్నా పెట్టేవాడు సరైన పదం లేదండి.
హుహుహు.
ఎలాగంటే గణితానికి ఒక ప్రాథమికమైన సూత్రం ఉంది, చెప్పింది చెప్పకుండా చెప్పుకుంటూ చెప్పు, చెప్పింది చెప్పదు, రిపిటేషన్స్ వద్దు, కరెక్ట్గా చెప్పు, యాక్యురేట్గా చెప్పు. అంటే ఇప్పుడు 1 అదో కొత్త పదం, అది 10 ఇందాక వాడని పదం, 100 లేదా 100 అది కూడా వాడని పదమే, 1000 పర్వాలేదు. తర్వాత పదం ఏమిటండి 10,000, 10 వాడేసిన పదమే, 1000 వాడేసిన పదమే. ఆ రెండు వాడద్దని ఇందాక మొట్టమొదటి నియమం మనం రూల్స్ బుక్ రాసుకున్నాం, చెప్పింది వాడేసిన పదాలు వాడకూడదని.
హుహు. హ్మ్.
ఇంకో పదం చెప్పండి, 1 తర్వాత 4 సున్నాలు తెలుగులో పదం లేదు.
హుహు.
పోనీ ఇంగ్లీష్లో 10,000 10 వాడేసిన పదమే, 1000 వాడేసిన పదమే.
వాడేసిన పదమే. హుహు.
మీ రూల్ మీరే భంగం చేసుకుంటున్నారు. పక్కన ఇంకో సున్నా పెట్టారు, అదృష్టవశాత్తు తెలుగులో అయితే 1,00,000 అన్నామండి, ఇంగ్లీష్లో అది కూడా లేదు, 100,000.
హుహుహు.
1000 తర్వాత వాళ్ళకి మిలియన్ దాకా పదం లేదు మధ్యలో.
లేదు.
ఏమండి, 2 సున్నాలు 0 0 పెట్టినా వాళ్ళ పదాలు. తెలుగు అయితే 10 లక్షలకు వచ్చింది, తర్వాత లక్ష తర్వాత 10 లక్షలు, 10 లక్షలు వాడేసిన పదాలే.
అవును.
కోటి తర్వాత 10 కోట్లు, 100 కోట్లు, 1000 కోట్లు, 1,00,000 కోట్లు, కోటి కోట్లు, ఇంకా వాడేసిన పదాలే వాడుతున్నాం. లేదండి, వేదం అలా ఒప్పుకోలేదండి. ఇప్పుడు చూడండి, 10,000 కొత్త పదాన్ని ఇచ్చింది, 10 లక్షలు ఇంకో కొత్త పదాన్ని ఇచ్చింది. ఏకాచ తెలుస్తుంది ఒకటి, దశ 10, శతంచ 100, సహస్రంచ 1000. ప్రయుతం ఇందాక మన 10,000 ప్రాబ్లం వచ్చింది. ప్రయుతంచ అయుతంచ, అయుతం అంటే 10,000 అండి. అంచేతనే అయుత చండీ హోమం చేశారు ఆ మధ్య.
5 జన అదే అదే 10,000.
అయుతం అంటే 10,000 అని అర్థం. నియుతంచ అంటే లక్ష, ప్రయుతంచ అంటే 10 లక్షలు. వాడిన పదం వాడకుండా చెప్పుకుంటూ వెళ్ళిందండి వేదం. అలాగా ఒక మంత్రంలో లభించిన మంత్రంలో 19 సున్నాల వరకు చెప్పిందండి. 19 సున్నాలంటే ఎంతవరకు అంటే, ఇందాక మనం కోటి దాటాక పదాలు లేవనుకున్నాం, తెలియట్లేదు వాళ్ళ పిల్లలకి ఎవరికి తెలియవు.
అవును.
అంటే 7తో భాగిస్తే 2 7 14, ఇంకా 5 సున్నాలు మిగిలిపోతాయి. 1,00,000 కోటి కోట్ల వరకు చెప్పిన పదాన్ని చెప్పకుండా చెప్పుకుంటూ వెళ్ళిందండి వేదం. 1,00,000 కోటి కోట్లు ఒక మంత్రం. అదే రామాయణంలో వస్తేనండి, వాల్మీకి మహర్షి ఆ వేళ, వాల్మీకి మహర్షి కాలం అంటే శ్రీరామచంద్రుడి కాలం నాటికి గణిత విజ్ఞానం, మన రామకథ సీతకథ పక్కన పెట్టుకుంటే శాస్త్రీయంగా చూసుకుంటే సైన్స్ గురించి మనకి గణితం తీసుకుంటే ఆయన ఎంతవరకు చెప్పాడంటే, ఆవేళ మనకి రామాయణం చివరికి చదివిన తర్వాత వాల్మీకి రామాయణం చదివితే వాల్మీకి మహర్షి రామకథ రాయడానికి రాశారా లేక ఆ వేళను ఆధునిక విజ్ఞానాన్ని కథారూపంలో అందించడానికి రాశారా అని అనిపిస్తుందండి.
అంత విజ్ఞానం.
ఎందుకంటే అంత విజ్ఞానాన్ని గ్రంథంలో ఏర్పాటు చేసేసాడు ఆయన. ఆయన చెప్పకపోతే ఆ పాట మనం మిస్ అయిపోయేవాళ్ళం, మనకు తెలిసింది కదా అసలు. అంటే సమాజంలో అది అంత ఉండేదని. చిన్న ఉదాహరణ, వానర సైన్యం ఎంత వచ్చింది లంకా నగరానికి రావణాసురుడు ప్రశ్న వేశాడు. దానికి వాళ్ళ ఆయన దగ్గర పనిచేసే శుకుడు సారణుడు అనేటటువంటి ఇద్దరు సిఐడి రాక్షసులు, సిఐడీలు వాళ్ళు, మ్యాథమెటిషియన్స్ వాళ్ళు, వాళ్ళని పట్టుకుని అడిగాడు, ఎంతమంది ఉన్నారు ఇప్పుడు మన లంకా నగరాలు ముట్టడించినటువంటి వానర సైన్యం ఎంత?
వాళ్ళు.
ప్రశ్నకి సమాధానం సరిగ్గా చెప్పకపోతే తలకాయ తీసేస్తాడు వాడు, రావణాసురుడు వాడు.
అదే అవును.
అలా కదా అని తప్పు చెప్పడానికి వీల్లేదు, ఒప్పు చెప్పడానికి వీల్లేదు, వాళ్ళ సమస్య అయిపోయింది. వాళ్ళు ఏం చేసి, మహారాజా మీరు మహావిద్వాంసులు, మీరు బాగా తెలివైనట్లు, మీరు చాలా చదువుకుని ముందర స్తోత్రం చేసేసి, అయితే మీరు కొంతవరకు చదువుకుని ఉండొచ్చు, మా అనుమతి ఉంచండి, తర్వాత ఇంకా నెంబర్ సిస్టమ్ చెప్తామని అసలు చెప్పండి అన్నాడు. కోటి నుంచి ప్రారంభించారు వాడు చెప్పడం. సార్ 1 తర్వాత 7 సున్నాలు అంటే కోటి కదా, అది తెలుసు కదా మీకు. 1,00,000 కోట్లు ఏమంటారంటే శంకు అంటారు. అంటే ఇంకా 5 సున్నాలు పెంచుకోండి, అంటే 1 తర్వాత 12, 7 + 5 12 సున్నాలు అయ్యిందండి. అలాంటి 1,00,000 శంకుని మహాశంకు అంటారు. అంటే 12 సున్నాల తర్వాత ఇంకా 5 సున్నాలు చేర్చుకోండి, 17 సున్నాలు నెంబర్ చెప్పారండి. అలాంటి 1,00,000 మహాశంకుల్ని వృందం అంటారు, ఇంకోటి అంటారు, ఇంకోటి, అలా చెప్పుకుంటూ 1 తర్వాత 62 సున్నాల దాకా చెప్పారండి
సంఖ్య.
సంఖ్యామానం చెప్పి. దానికి ఏమని పేరంటే దానికి మహౌఘము అని పేరు పెట్టారు అని చెప్పి దానికి మనకి అలా చెప్తే 1 62 సున్నాలు అంటే మనకు తెలియదు, కోట్లు చెప్పాలి మనకి, మనకి తెలిసింది దానికి.
అదే అవును.
అది ఎంత అవుతుందంటే అంటే 7తో భాగిస్తే 8 7 56, 62లో ఇంకా 6 మిగిలిపోతుంది. 6 సున్నాలు అంటే 10 లక్షలు. సో 10 లక్షలు అన్నాక కోటి అనే పదాన్ని 8 సార్లు వాడారండి. అంటే ఉదాహరణకి ఆయన మహౌఘ అంటే 10 లక్షల కోట్ల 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 కోట్లు, అంత సంఖ్యామానాన్ని మనకి వాడు చెప్పారండి.
హ్మ్. హుహుహు.
చెప్పి ఇప్పుడు లెక్క చెప్పాలిగా వానరులు ఎంతమందో, ఇప్పుడు ఎన్ని మహౌఘల సైన్యం వచ్చాయో మాకు తెలియదండి అన్నారు వాడు.
హ్మ్. హ్మ్. <laughs>
చివరికి సమాధానం చెప్పినట్టా చెప్పనట్టా అంటే ఇండైరెక్ట్గా చెప్పారు.
హ్మ్. హ్మ్.
అంత మహా మహా విస్తృతి కలిగినటువంటి సైన్యం వచ్చి కూర్చుంది అని. మనకి ఆ భాగం యుద్ధ భాగం అంతా పక్కన పెట్టేసి సంఖ్యామానం తీసుకోండి.
హ్మ్. అదే. హ్మ్.
అయ్యో పోయి అంత పెద్ద నెంబరా, ఎక్కడ వినియోగం లేకుండా. ఇంకోటి మా సంస్కృతంలో వేదంలో ఏ పని కూడా నిరుపయోగమైన పని ఏ పని చెయ్యకు, వ్యర్థముగా ఒక్క అక్షరం లేదు.
హ్మ్. హుహుహు.
అది మనకి వేదంలో శాస్త్రం మొట్టమొదటి ఏంటంటే ఇందులో వ్యర్థ అక్షరం లేదు అసలు వేదంలో. నీకు అర్థం అవ్వకపోవచ్చు, నీకు అర్థం అవ్వకపోవడంత మాత్రాన్ని అది అర్థం లేదనుకోకు, నీ అర్థాన్ని మించినటువంటిది అది.
హుహుహు. అదే. అదే. హ్మ్. హుహుహు. అవును.
అలా చెప్పిందంటే గణితం అంతవరకు వెళ్ళి విస్తృతమైనటువంటి యుగ యుగాలు వెనకాల త్రేతాయుగంలో ఆ వేళ ఉన్నటువంటి గణితం ఉంది.
హుహుహు. హుహుహు.
ఇలా మీరు ఒక్క మాటకి ఇంత దూరం చెప్పాల్సి వచ్చింది
అయ్యో! అంత విస్తృతంగా చెప్పగలిగితేనే నేటి ఆ విజ్ఞానాన్ని అందరూ అందుకోవటానికి ఆసక్తి చూపిస్తారు.
అది జనానికి.
మీరు చెప్పే విధానం.
ఇప్పుడైతే ఇంతకీ ఒక్క మాట ఏంటంటే ఇంత అసలు చెప్తానన్నది, ఇప్పుడు రుద్రాభిషేకంలో మరి నువ్వు 1 3 5 అంటున్నా కదా, ఏమిటయ్యా ఇవి అంటే నాకు నువ్వు ఇవ్వాల్సిన పరమేశ్వర ఏమిటంటే నాకు అద్వైత సిద్ధిని ఇవ్వయ్యా. ఒకటనే మాటకి అర్థం అదిటండి వివరం చెప్పడానికి.
హుహుహు.
అది ఎలా సిద్ధిస్తున్నాయా? నాకు మూడింటి మీద అధికారం వచ్చి ఇట్లాగా త్రిగుణాల మీద అధికారం వస్తే అప్పుడు నీకు అద్వైత సిద్ధి వస్తున్నాయా అంటే అది కూడా ఇప్పించు.
హ్మ్.
అది ఎలా వస్తున్నాయా అంటే నాకు పంచేంద్రియాల మీద కంట్రోల్ రావాలయ్యా అంటే 5 అంటే ఒకటి అర్థం ఇది, మూడికి అర్థం అది గుణాల మీద, 5 అంటే పంచేంద్రియాలు, లేదా ఇంకా మొత్తం 7 అంటే సప్తధాతువుల మీద, 9 అంటే మనకి నవరంధ్రాల మీద, ఇలా మొత్తం అన్నిటి కూడా ఒక్కొక్క సంఖ్య ఒక్కొక్క దానికి సూచకంగా ఉంటాయండి.
హుహుహు. హ్మ్. హుహుహు. హ్మ్. హ్మ్. అదే. అదే. అదే.
ఇవన్నీ విషయాల్ని చెప్పడానికి సంఖ్యా రూపంలో పరమేశ్వరుని స్తోత్రం చేసిందండి. ఎంత అపూర్వమైనటువంటి విజ్ఞానం అండి ఇది.
హుహుహు. ఇప్పుడు అవయవ నిర్మాణం కూడా పక్కటెముకలు ఎముకలు ఎన్ని ఉండాలి,
ముక్కు ఎక్కడ ఉండాలి
<chuckles> ఇది ముక్కు రెండు ఇవి ఉండాలి, రెండు కళ్ళు, ఇలాంటివన్నీ కూడా ఒక సంఖ్యాశాస్త్రానికి అనుబంధంగానే తయారయ్యి ఈ బ్రహ్మదేవుడు శరీర నిర్మాణం కూడా చేశాడేమనిపిస్తుంది ఒక్కోసారి.
అంతే అంతే, అనుమానం లేదు.
మీరు చెప్తున్న విషయం కరెక్ట్ 100% అది. అమావాస్య అనే పదానికి ఏమన్నా వేరే మీరు కొత్త అర్థం ఏమన్నా చెప్తారా?
ఏదండి,
అమావాస్య.
సూర్య చంద్రులు ఇద్దరు కూడా దర్శ సూర్యేందు సంగమ అని ఒక మాట ఉందండి, అమరకోశంలో వస్తుంది.
హ్మ్.
అమావాస్య నాడు సూర్యుడు చంద్రుడు కలుస్తారు. కలవడం అంటే ఓ చోట కూర్చుంటాను కాదు, అంటే భూమి మనకి మధ్యలో ఉన్న రిఫరెన్స్ ఇప్పుడు కూడా మనం ఎక్కడున్నాము, మనం భూమి మీద నుంచుని ఆకాశంలో ఉన్నటువంటి సూర్యుడి కేసో చంద్రుడి కేసో చూస్తుంటే ఒకే లైన్లో ఫారం అవుతారండి.
హుహు. అదే.
అంటే మనము, చంద్రుడు, సూర్యుడు ఈ మూడు కూడా అంటే ఏమైందనమాట, మీకు ముందర సూర్యుడు వెనకాల ఉంటే చంద్రుడు కనిపించడు.
హ్మ్.
ఇంకా ఇచ్చేదంటే సూర్యుని యొక్క కాంతిలో చంద్రుని యొక్క కాంతి మిళితం అయిపోతుంది, అంటే చంద్రుడు కనిపించడు, అంటే అది అమావాస్య అయిపోయింది.
కనిపించడు. హ్మ్. హ్మ్.
ఎలా అనిపించిందంటే ఆ ఇద్దరు కలిసిపోయారయ్యా.
హుహుహుహు.
అమావాస్య అనే పదం ఏంటంటే కలిసి ఉండుట.
అంటే అవి సహా ఇద్దరు కూడా కలిసి ఉండుట అనే పదంలో వచ్చినటువంటిది అమావాస్య.
అది
వాస్యం అంటే వాసం, వాసం అంటే నివాసం, నివాసం అంటే వాడిద్దరు కలిసి ఉన్నారయ్యా, అంటే పెద్ద ఆయన కనిపిస్తాడు తప్ప చిన్న ఆయన ముందర రాడు అన్నట్టుగా అర్థంతో వచ్చినటువంటి పదం అమావాస్య అనే పదం అండి.
హ్మ్. హ్మ్. హుహుహు. శుభప్రదమైన మాట అది.
అది అంటే సైంటిఫిక్గా వచ్చినటువంటి పదం అది అమావాస్య అనేది.
తరచి ఆలోచిస్తే. హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే ఒక లైన్లో ఉన్నారని. అంచేతనే మనకి ఇప్పుడు సూర్యగ్రహణం ఏర్పడుతుందన్నా చంద్రగ్రహణం ఏర్పడుతుందన్నా అంటే ఒకళ్ళు ఇంకొకళ్ళు అడ్డం వస్తున్నారు.
హ్మ్. అదే. అవును.
ఈ అమావాస్య అనేది దీని మీద ఎంచేతనంటే గ్రహణాల గురించి వెంటనే ఇందులో పెడుతుందండి ఇది. ఇప్పుడు అమావాస్య అనే పదం వాడేమంటే రెండు కలిసి ఉన్నారు, దాని ప్రభావం ఏంటి? మొత్తం అన్నీ కూడా ఒకే లైన్లో కనుక వస్తే నీకు గ్రహణం వస్తుందయ్యా ఒక పర్టికులర్ కోణంలో వచ్చినప్పుడు.
హ్మ్. హ్మ్.
ఆ గ్రహణం వచ్చినప్పుడు వెనకాల వాళ్ళు కనపడరు.
హుహుహు.
పూర్తిగా ఆచ్ఛాదన చేసేస్తే నువ్వు ఆ సూర్యుడే కనిపించడు, చంద్రుడు ఆచ్ఛాదన చేసేసింది కనుక.
హుహుహు. హ్మ్.
అది అంటే దూరాన్ని బట్టి చూస్తే చంద్రుడు మనకి 2.5 లక్షల మైళ్ళ దూరంలో ఉన్నాడు సుమారుగా. సూర్యభగవానుడు అయితే సుమారు 8.5 కోట్ల అయితే 9.5 కోట్ల మధ్యలో. మన వేసంకాలం విచిత్రం ఏంటంటే సూర్యుడి చుట్టూ భూమి తిరగడంలో వేసంకాలంలో సూర్యుడికి 8.5 కోట్ల మైళ్ళ దూరంలో ఉంటుందండి.
హుహుహు. హుహు. అబ్బబ్బా! హుహు.
శీతాకాలంలో 9.5 కోట్ల మైళ్ళ దూరంలో ఉంటుందండి. అంటే మళ్ళీ మళ్ళీ సమ్మర్కి అంటే 1 కోటి మైళ్ళు ముందరకు వచ్చేటికి మనకి తాపం ప్రారంభమైపోతుంది.
హుహుహు. ప్రారంభమవుతుంది. <chuckles>
ఇది 8.5 కోట్ల దూరంలో ఉండగా
అన్ని కోట్ల దూరంలో ఉండగానే మరి ఇలాంటి పరిస్థితి.
ఏమండి ఇది మనకి అంటే దగ్గర అవుతుంది.
హ్మ్.
ఇంకా దగ్గర ఏమంటే భస్మీపట్నం ఇంకేం ఉండదు అక్కడ, మిగిలిదే ఉండదు ఇంకెక్కడ.
ఇంకేముండదిక. <chuckles> బూడిద.
అటువంటిది ఇక్కడ అయితే దగ్గరికి వెళ్ళడం అంటే అక్కడ దగ్గర ఉన్నట్టుగా కనిపిస్తుంది భావన, అది ఉన్నట్టుగా ఉంటుంది, దగ్గర అయిపోతారు కలిసిపోతారు కాదండి.
హ్మ్. హుహుహుహు.
ఇక్కడ దీని మీద మనకి ముఖ్యంగా వరాహమిహిరుడు ఆర్యభట్ట చేసినటువంటి కృషి అమోఘమైనటువంటిదండి సైంటిఫిక్ ఆస్పెక్ట్లో.
హ్మ్. హ్మ్.
గ్రహణం అనేది మనకి ఏంటంటే రాహుకేతువులు వచ్చి చంద్రుడిని మింగుతారు, సూర్యుడిని మింగుతారు, ఈ కథంతా కథాభాగంగా చెప్పుకొచ్చారు.
హుహు. అదే. హ్మ్.
మింగడం అంటే ఏమిటి, అంతర్ధానం అవడం ఎలా అవుతుంది, ఈ రకమైన ప్రక్రియ అవుతుంది.
హుహు.
వాడు ప్రత్యేక సూత్రాలు రహస్య దాని మీద సూర్యకేంద్ర సిద్ధాంతాన్ని ప్రతిపాదించాడు ఆర్యభట్టు.
హుహుహు.
మన అమావాస్య ఈ కథలన్నీ తీసుకున్న పిల్లలకి చెప్పు, ఒక విషయాన్ని పిల్లలకి చెప్పేటటువంటి పద్ధతి వేరు, పెద్దవాళ్ళకి చెప్పే పద్ధతి వేరు.
హుహుహు.
ముందర ఉత్సాహం కలిగించాలి, ఆకర్షణ కలిగించాలి, దాని మీద అభిరుచి కలిగించాలి.
హుహు.
అందుచేత మన వాళ్ళు కథలు చెప్పారు, ఆ కథనే యథార్థంగా నేను తీసుకు కూర్చుంటానంటే కుదరదు. అక్కడ శాస్త్రం ఏం చెప్పింది అది చూడాలండి.
కుదరదు. హుహు. హుహుహు.
ఇది అటువంటి అనేక అంశాలు బయటపడుతున్నాయి మీ ఖగోళ శాస్త్రానికి సంబంధించినటువంటివి.
హుహుహు. అంటే ఆసక్తి కలిగించడానికి ఇలాంటి కొద్దిగా ఫ్లేవర్ కలుపుతారు.
కొన్ని కలుపుతారు, కానీ దానికి కొంచెం ఏమిటి దాని వెనకాల ఉన్నది ఏంటంటే, ఇందాక కలిసిపోయారే అంటే ఆ మాట మామూలుగా ఉదాహరణ మిగతా పాలలో నీళ్లు కలిపి నీళ్ళలో పాలు కలిపేసినట్టు అలా కలవడం కాదయ్యా, ఆ రూట్లో వాళ్ళతో కలిసి ఉన్నారు అలా తీసుకోవాలండి.
అదే. హ్మ్. హ్మ్. కలిసి ఉన్నారది. హుహుహు. అయ్యా! మనకి భూకంపాలు, ప్రకృతి వైపరీత్యాలు గూడా మనం ముందుగానే ఊహించే ప్రక్రియలేమైనా ఉన్నాయంటారా మనకి?
ఉన్నాయండి.
హ్మ్.
ప్రకృతి వైపరీత్యాల్లో మనం అనేక రకాలు చూస్తూ ఉంటామండి. వరదలు చూస్తూ ఉంటాం, తుఫాన్లు చూస్తూ ఉంటాం, గాలివానలు చూస్తూ ఉంటాం, రకరకాల బీభత్సాలు చూస్తూ ఉంటాం. వీటన్నిటితో కూడా భూకంపాలు కూడా మనకు కనిపిస్తుంటాయండి. విచిత్రం ఏంటంటే మిగతా కొన్ని ప్రకృతి వైపరీత్యాలు మనకి టైంని ఇస్తూ ఉంటాయి. అంటే ఈవేళ ఆధునిక విజ్ఞానం ద్వారా మనకి శాటిలైట్ కమ్యూనికేషన్ సిస్టమ్ ఉంది కనుక ఆ ఇమేజెస్ తీసుకుని అక్కడి నుంచి మన సైక్లోన్ ఎంత దూరంలో ఉంది కోస్ట్కి, తీరానికి, సముద్ర తీరానికి, అది ఈ పక్క వస్తుందా, ఆ పక్క వెడుతుందా, ఒరిస్సా కేసు పెడుతుందా, ఆంధ్ర కేసు వస్తుందా, తెలంగాణ ఏ పక్క వస్తుంది సముద్రం, చెన్నై కేసు పెడుతుందా, ఇవి చూసి మనకి దాని గమనము, దాని దిశ, దాని వేగాన్ని బట్టి మనం ఏదో కొంతవరకు చెప్పగలుగుతామండి. అంటే ముందర ఈవేళ ఆధునిక విజ్ఞానం బాగా పరిఢవిల్లిన ఈ సమయంలో 24 గంటలు రాబోతుంది, పెద్ద వర్షాలు వస్తాయి, భారీ వర్షాలు వస్తాయి, లేకపోతే తర్వాత అది నేల మీద వచ్చింది ఇంకో రకంగా వెళ్ళిపోయింది, ఇలాంటి వార్త టైం ఇస్తాయి మిగతా కొన్ని వైపరీత్యాలు. కానీ భూకంపం అంతవరకు విశ్రాంతిగా ఉన్నట్టు ఉంటుంది, ఒకే ధడా అని పేరిపోతుంది మొత్తం అంతా. దాంతో స్ప్లిట్ సెకండ్లో సర్వనాశనం చేసేసి వెళ్ళిపోతుందండి. ఇది రెప్పపాటు కూడా చాలా పెద్ద టైం అండి.
రెప్పపాట్లు పెద్ద టైము కానీ
రెప్పపాటు అనేది దానికి టైం కట్టారు, లెక్క కట్టారు. రెప్పపాటు కూడా దాని సెకండ్లో ఏదో ఇన్ని వంతులు కానీ సరిపోదండి. అటువంటిది ఇప్పుడు ఈవేళ అది ఎప్పుడు వస్తుందో తెలియదు, అంతవరకు బాగానే ఉంటుంది. హార్ట్ అటాక్ వచ్చినట్టు హార్ట్ అటాక్ ఎప్పుడు వస్తుందో ఎవరు చెప్పలేడు.
చెప్పలేడు.
ఇప్పుడు కార్డియాలజిస్టులు కూడా, కార్డియాలజిస్ట్ హార్ట్ అటాక్ రాకూడదు ఏమైనా ఉందా? ఇంతైతే వాడు ఒక మానవమాత్రుడే కదా, మరి ఎంతమంది ఉన్నారు.
ఎంతమంది చనిపోయారు?
ఎంతేంటంటే వైద్య శాస్త్రం బ్రాడ్గా డెవలప్ అయినటువంటి ఒక శాస్త్రం. అది ఇండివిజువల్గా ఇతను ఎప్పుడు వస్తుంది చెప్పండి, ఈవేళ బీపీ ఇలా ఉంది ఇంకోన్నారా ఎవరు చెప్పలేరు. అలాగా ఈవేళ ఆధునిక విజ్ఞానం ఎంతలాగా టెక్నాలజీ పెరిగింది, ఇంకోటి పెరిగిందని చెప్పుకుంటున్న ఈ రోజుల్లో 5 నిమిషాల ముందర కూడా భూకంపం వస్తుందని ఖచ్చితంగా ఇద్దరికి చెప్పలేకపోతున్నారండి. 5 నిమిషాల ముందర. అటువంటిది దీని మీద అంటే దాని మీద ఎఫెక్ట్ అయినటువంటి దేశాలు జపాన్ లాంటివి ఉన్నాయి. ఏమంటే సునామీలు ఎప్పుడు వస్తున్నాయండి, కాంబోడియా కానీ అటువంటి అస్మార్ట్ సునామీలు వచ్చేటువంటి దేశాలు కొన్ని మనకి పసిఫిక్ రీజియన్లో చాలా కనిపిస్తుంటాయి, అలాగే అట్లాంటిక్లో కనిపిస్తుంటాయి. దీని మీద బిలియన్స్ ఆఫ్ డాలర్స్ ఖర్చు పెట్టారండి రీసెర్చ్కి. ముందర కనుక్కోవచ్చా, అనేక మార్గాలు దీని మీద రకరకాల పద్ధతుల్లో కృషి చేస్తున్నారు, కృషి చేస్తూనే ఉంటారు. కారణం ఏంటంటే ఇంతవరకు ఇది పెర్ఫెక్ట్ మార్గము, ఇది డిటెక్ట్ చేయడానికి చక్కటి మార్గము అని ఇంతవరకు ఏది ఎస్టాబ్లిష్ అయిపోలేదు, కొంతవరకు సూచన చేస్తుంది. అటువంటిది భూకంపాల విషయంలో వరాహమిహిరుడు తాను రాసినటువంటి బృహత్ సంహిత అనేటటువంటి గ్రంథంలో ఒక చాప్టర్ అంతా కూడా భూకంపాల మీద రాశారండి.
బా
దాని పేరు భూకంప లక్షణ అధ్యాయం, 32 అధ్యాయం. ఇది బృహత్ సంహిత అనే గ్రంథంలో 32 అధ్యాయం పేరు భూకంప లక్షణ అధ్యాయం. భూకంప లక్షణాలు ఏమిటి, దాన్ని ఎన్నాళ్ళ క్రితం వాడు మనకి వరాహమిహిరుడు సుమారు 500 AD అండి, అంటే సుమారు 1500 సంవత్సరాల క్రితం ఆయన రాసాడండి. వరాహమిహిరుడు అబద్ధాలు రాయవలసినటువంటి అవసరం లేదు. ఆయన సైంటిస్టు, మ్యాథమెటిషియన్, ఏమండి ఖగోళ శాస్త్రంలో అపారమైనటువంటి పాండిత్యం ఉన్నటువంటి వాడు.
ఆయన చెప్పింది ఏంటంటే భూకంపాల్లో రకాలు ఉన్నాయని మొట్టమొదటి సూత్రం చెప్పాడండి.
హుహుహు.
అంటే ఎలా చెప్తున్నావు, ఉన్న నక్షత్రాలు మనం 27 లెక్కేసుకుంటూ ఉంటాం. 27తో పాటు అభిజిత్ లక్షణం అభిజిత్ని కూడా నక్షత్రంగా వేసుకుంటే 28 అవుతాయి. 27 + 1. ఈ 28లోనూ కూడా ప్యాటర్న్స్ ఉన్నాయి. 7 నక్షత్రాలు ఒక రకం, మొత్తం ఒక రకం 7 నక్షత్రాలు గ్రూప్ చేశాడు ఆయన. ఈ 7 నక్షత్రాలు ఈ ఏ టైప్లో భూకంపాలు వస్తాయి, ఇంకో 7 నక్షత్రాలేమో బి టైపు భూకంపాలు వస్తాయి, ఇంకో 7 నక్షత్రాలేమో సి టైప్ భూకంపాలు వస్తాయి, ఇంకో 7 నక్షత్రాలేమో డి టైప్ వస్తాయి. మొత్తం ఇలా 4 కేటగిరీస్ చేసాడండి.
హుహు.
ఇంద్రమండలం, అగ్నిమండలం, వాయుమండలం, వాయుమండలం, వరుణ మండలం, మొత్తం 4 7 28 మండలాల కింద చేసాడండి.
హుహు. హ్మ్.
చెప్పి వీటికి ఈ సూచన ఏ భూకంపం వస్తుంటే ఎలాంటి సూచనలు ముందర వస్తాయి.
హ్మ్.
ఉదాహరణ చూడండి, ఒకతనికి బాగా జ్వరం వచ్చి ముందర సలపరం ముందర ప్రారంభమవుతుంది.
హ్మ్.
మొట్టమొదటి రోజు 104 వచ్చేది.
హుహుహు.
ఈవేళ కొంచెం రేపటి నుంచి కొంచెం బాగా ఫీవర్ రాబోతుంటే ఈవేళ వాళ్ళంతా అనీజీగా ఫీల్ అవుతాం.
అవును.
మొట్టమొదటి ఫుల్ వచ్చేది.
హుహుహు.
ఆ అనీజీ కండిషన్లో అలా మనం 4-5 సార్లు వచ్చి ఉంటే రిపీట్ ఈ అనీజీ వచ్చిందంటే రేపు పొద్దున్న మళ్ళీ ఏమనిపిస్తుంది, 4-5 సార్లు వచ్చాక మళ్ళీ ఆ వేళ ఎప్పుడు వచ్చిన ప్రాబ్లం మళ్ళీ రాబోతుందేమో అని అనిపిస్తూ ఉంటుందండి.
అవునవును. హ్మ్.
అలాగా ఆయన 2 నెలల ముందర అసలు భూకంపం ఈవేళ రాబోతుంటే 2 నెలల ముందర భూమిలో ఎలాంటి చేంజెస్ రాబోతున్నాయి అది లిస్ట్ ఇచ్చాడండి.
అబ్బా! హ్మ్.
అది ఏ కేటగిరీ.
హుహు.
రెండో కేటగిరీకి ఒక 1.5 మంత్స్ ముందర భూకంపం మీకు లక్షణాలు ముందర వస్తాయి, ఇంకోటి నెలల ముందర, ఇంకోటి వారం రోజుల ముందర, ఇవన్నీ ఇచ్చాడండి.
హ్మ్. అబ్బా!
ఈ రకంగా ఇచ్చినటువంటి వాటిని పెట్టి మేము రీసెర్చ్ చేయడం కొంతవరకు జరిగింది.
హుహు.
మొట్టమొదటి 28 సునామీలు డేటా తీసుకుని కండక్ట్ చేసామండి.
హుహు.
వరాహమిహిరుడు చెప్పింది తూచా తప్పకుండా అందులో మాకు నిరూపితం అయ్యాయి.
అబ్బా! హుహు.
తర్వాత 380 భూకంపాలు తీసుకుని మళ్ళీ వాటి పరిశీలన చేసాం. ఇప్పుడు ఇంకో 6000 భూకంపాలు డేటా కలెక్ట్ చేసామని ఇంకా దాని పరిశీలన జరగాల్సి ఉంది.
హ్మ్. అదే. అదే.
అనంతమైనటువంటి విషయం మనకి మన గ్రంథాల్లో లభిస్తుంది. అది ఒక అపూర్వమైనటువంటి విషయం. అది
అయన్నీ మీరు వెలుగులోకి తీస్తే అది లోక కళ్యాణార్థమే అది. ఎందుకంటే అవన్నీ ముందు వస్తున్నాయనే విషయం తెలియజేస్తే ఇన్ని జాగ్రత్తలు తీసుకుంటారు.
తప్పకుండా ఎస్. అయితే కొంత దాని ఇంకా విశేషమైన కృషి ఇంకా జరగవలసి ఉంది. కొంత జరిగింది, ప్రారంభించాం.
జరగవు. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది beginning, ఇది small beginning but essential beginning.
అదే.
అది అలాగండి. అది ధన్యవాదాలండి అందరికీ, చాలా ధన్యవాదాలండి.
చాలా సంతోషం అండి. చాలా మంచి విషయాలు చెప్పారు.
నమస్కారాలు.
పురాణం, ఇతిహాసం, శాస్త్రం ఈ ప్రత్యేక అంశం మీద ధర్మభేరి అనే కార్యక్రమంలో చాలా విషయాలు మనకి వేదశాస్త్రంలోని ఆధునిక అంశాలు ఏనాడో నిక్షిప్తమై ఉన్నాయన్న విషయాన్ని వేద గణిత విజ్ఞాన మహర్షి మన రేమెళ్ళ అవధాని గారి లాంటి వాళ్ళు పూనుకుంటే కానీ మనకు తెలియట్లేదు.
అన్నీ కూడా మన వేదాల్లో ఉన్నాయంటే ఏమున్నాయని చెప్పని ప్రశ్నించే వాళ్లకు అరకొర సమాధానం కాకుండా గట్టిగా బుద్ధి చెప్పే సమాధానాలు వీరి దగ్గర ఉన్నాయి. నిజంగా వారు అందిస్తున్న విజ్ఞానం ఈ తరం వారికి కాదు, ముందు తరాల వారికి కూడా వారంతా అదృష్టవంతులు. వారి సమకాలీలుగా ఉండటం అనేది మన అదృష్టంగా భావిద్దాం. చాలా చక్కటి విషయాలు ఇప్పటి వరకు విన్నాం. మరో కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. జై శ్రీరామ్.